నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2021 మార్చి manufacturing, April registration మారుతీ Vitara Brezza ZXi plus 1.5 litre petrol engine ఇది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 2025 మార్చి దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి, రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS brake, four power windows, power steering, showroom నుంచి వచ్చిన music system, steering controllers, voice commanding, alloy wheels, ABS brake ఉంటుంది. 1.5 litre petrol engine ఇది. లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. బండి మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. వెనకాల డిక్కీలో ఊఫర్ ఉంది, యాంప్ ఉంది. కస్టమర్ అది అన్నాడు, ఆయన తీసేసుకుంటాడంట. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. కేవలం ఈ బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. 2023 మూడో నెల తయారైంది. 2023 ఐదో నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతి Vitara Brezza ZXi plus pure petrol బండి. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. దీని ప్రైస్ డీటెయిల్స్ తమ్ముడు చెప్తాడు.
చెప్తా.
నువ్వే చెప్పు మొత్తం. ఈ బాగా టెస్ట్ అప్పుడు చూపెట్టండి.
Right apron show, right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా ఒరిజినలే. ఇక్కడ ఇంతవరకు ఎక్కడ పాన కూడా పెట్టలేరు. Left apron okay. Bonnet కూడా షోరూమ్తో నచ్చిన బానటే సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇక్కడ బంపర్కి మాత్రం చిన్న దెబ్బ తాకింది ఇక్కడ. దీన్ని టచ్ అప్ కూడా చేయలేడు. ఈ ఒరిజినల్ ఎట్లుంది అట్లనే ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,65,000 చెప్తుంది సార్. ఫ్రంట్ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. రియర్ టైర్ కూడా సిల్ టైర్, నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. 95% వరకు సిల్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి. ZXi plus 2021 third month manufacturing, 2021 fourth month registration. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. ఇక్కడ రస్ట్ రాలేదు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్కి ఒక బ్యాగ్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. నావిగేషన్ ఉంటుంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. 1248 CC. Front glass నుంచి రియర్ గ్లాస్, గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉంది. 88,900 తిరిగింది. రెగ్యులర్ ట్రాక్ ఉంది. సీట్ కవర్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. BG code, BG code. ఈ ఊఫర్ మాత్రం ఇవ్వరు సార్ ఓనరు. ఓనర్ ఊఫర్ తీసుకుంటారు సార్. హరి, హరి, ఒకసారి ఇట్రా, ఇది లేపు. ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు సార్. మొత్తం షోరూమ్తో వచ్చిన. డిక్కీ కూడా ఒరిజినలే. ఎక్కడ డ్యామేజ్ లేదు డిక్కీ కూడా. ఒకసారి స్టెప్నీ లేదు. స్టెప్నీ టైర్ కూడా కొత్తగా ఉంది సార్. స్టెప్నీ టైర్ 90% వరకు స్టెప్నీ టైర్ ఉంది. డిక్కీ రివర్స్ సెన్సార్స్ ఉంటాయి, కెమెరా ఉంటుంది. ZXi+ sir, top end బండి, petrol variant. Maruti Vitara Brezza 21 third month manufacturing, 21 fourth month registration. నాలుగు నాలుగు టైర్లు కూడా 90% ఉన్నాయి సార్. డోర్లు ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒక చిన్నగా బంపర్కి మాత్రం ఫ్రంట్ బంపర్ రైట్ సైడ్ మాత్రం చిన్న గీతలు పడ్డాయి. గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులే. GB code, GB code. Seat కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు ఆనందం నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. మారుతీ విటారా Brezza 2021 3 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 4 నెలల రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,70,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.